నా మీదకి లేచువారి కంటే హెచ్చుగా నీవు నా తల హెచ్చించి ఉన్నావు. ఎంత చక్కని మాట ఇది. దేవుడు ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును అనే మాట మీరు చదివారు కదా 75వ కీర్తనలో. దేవుడు నిజమైన హెచ్చింపును మనకిస్తాడు. మనల్ని మనం హెచ్చించుకోవడం వేరు, దేవుడు మనల్ని హెచ్చించడం వేరు. ఎవరైతే ఆయన చేతులకు తమ జీవితాలు సమర్పిస్తున్నారో దేవుడు వారిని హెచ్చిస్తాడట. వారి మీదకి లేచి వారి కంటే ఎక్కువగా మనల్ని హెచ్చించే దేవుడు ఆయన. చాలామంది నిన్ను చూసి హేళన చేస్తున్నారా? అపహాస్య గీతాలు పాడుతున్నారా నిన్ను చూసి? హేళనాస్పదంగానే ఉన్నావా ఈరోజు? దేవుడు నీ తల ఎత్తడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెట్టే దేవుడు. గుంటలో పడిపోయిన యోసేపును సింహాసనం వరకు తీసుకెళ్ళింది ఎవరు? దేవుడే. యోసేపు తన శక్తి సామర్థ్యాల ద్వారా ఆ స్థానానికి రాలేదు, కానీ దేవుని అనుగ్రహం ద్వారా, God's favour was upon Joseph. దేవుని యొక్క అనుగ్రహం యోసేపు మీద ఉంది కాబట్టే యోసేపు ఆ స్థానానికి వెళ్ళగలిగాడు. గుంటలో నుండి తీయబడి సింహాసనం మీద కూర్చున్నాడు. తన గుంటలో వేసిన అన్నలు సహాయం కోసం యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు యోసేపు తల వారి తలల కన్నా ఉన్నతమైన స్థితిలో ఉంది. దేవుడు హెచ్చించాడు యోసేపుని. కొన్నిసార్లు దుఃఖపడుతున్నావేమో, వేదన పడుతున్నావేమో, వెస్లీ గారు మమ్మల్ని పట్టించుకునే ఎవరు లేరండి, మాతో మాట్లాడేవాళ్ళు కూడా ఎవరు లేరండి, అందరూ మమ్మల్ని ఐసోలేట్ చేశారండి, అందరూ మమ్మల్ని వెలివేస్తున్నారండి, అందరూ మమ్మల్ని ప్రక్కన పెట్టేశారండి, మా వైపు ఎవరూ చూడడం లేదండి, మా స్థితిగతులన్నీ కూడా దుర్భరంగా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా వినో, దేవుడు తగిన సమయంలో మిమ్మల్ని హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన చేతుల క్రింద మీరు ఉండండి. ఆయన చేయి బలిష్టమైంది, ఎంతోమందిని లేవనెత్తిన చేయి, ఎంతోమందిని బలపరిచిన చేయి. దుర్భర పరిస్థితులను లేవనెత్తి తన మహిమ కొరకు వాడుకున్న హస్తం దేవుని హస్తం. ఆయన వైపు చూస్తావా? నీ మీదకి ఈ రోజున లేచేవారు చాలామంది ఉన్నారేమో, మాటల ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా. కానీ దేవుడు వారందరికన్నా హెచ్చుగా నిన్ను నీ కుటుంబాన్ని నిలబెట్టబోతున్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.